ఓం నమఃశివాయ. nithyaarchanaకు స్వాగతం. ఒక వృద్ధురాలైన అత్తగారు, స్వార్థపరులైన ముగ్గురు కోడళ్ల గురించి తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతానికి సంబంధించిన కథ ఇది. ఏ కర్మ ఫలితం వల్ల ముగ్గురు కోడళ్లు కుక్కలుగా మారిపోయారో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎంతో చక్కటి కథ, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. పూర్వం ఒక ఊరిలో ఒక వృద్ధ మహిళ ఉండేది. ఆమెకు ముగ్గురు కొడుకులు. వీళ్ళందరికీ కూడా పెళ్లిళ్ళు జరిగిపోయాయి. ఆ ఇంట్లో ఆమె ముగ్గురు కొడుకులు తన ముగ్గురు కోడళ్లతో కలిసి ఉండేది. ఆ వృద్ధురాలికి దైవభక్తి ఎక్కువ. ప్రతిరోజూ పూజలు వ్రతాలు చేస్తూ ఉండేది. అంతేకాదు, కార్తీక మాసంలో ఉదయం లేవగానే దగ్గరలో ఉన్న గంగానదికి వెళ్ళి స్నానం చేసేది, దానధర్మాలు చేసేది. ఆమె ఎక్కువగా శ్రీ మహాలక్ష్మిని, విష్ణుమూర్తిని పూజించేది. ఆమె భగవంతుడికి నైవేద్యంగా పాలు, పెరుగు, తులసి ఆకులను పెట్టేది. ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టేది. ఆ ఊరివాళ్లు కూడా ఆమెను చాలా గౌరవించేవారు. కానీ ఆమె చేసే ఈ పనులు ఈ ముగ్గురు కోడళ్లకు అస్సలు నచ్చేది కాదు. ఆమెను ఒక పిచ్చిదానిలాగా భావించి ఆమె ఇచ్చే ప్రసాదాన్ని కూడా తీసుకునేవారు కాదు. ఆమెను ఎప్పుడూ ఏదో ఒక మాటను అంటూ చిన్నచూపు చూసేవారు. ఆ వృద్ధురాలి భర్త మరణించి చాలా కాలం గడిచిపోయింది. ఈ ముగ్గురు కుమారులు కూడా వాళ్ల భార్యలు ఏమి చెబితే అదే చేసేవారు. ఇక ఆ వృద్ధురాలు ఎవరు ఏమన్నా తన బాధంతా తనలోనే భరిస్తూ తన పని తాను చేసుకుంటూ ఉండేది. ఒక రోజున ఆ ముగ్గురు కోడళ్ళు ఇలా ఆలోచిస్తారు. మన అత్త ఎల్లప్పుడూ పూజలు వ్రతాలు అంటూ ప్రసాదాలు చేసి అందరికీ పంచుతూ, పైగా పండితులను పిలిచి దానాలు చేస్తూ ధనం మొత్తం వృధాగా ఖర్చు పెడుతుంది. ఈమె చచ్చినా బాగున్ను, కనీసం ఈమె చేసే ఖర్చైనా మనకు మిగులుతుంది. మనకి పెద్ద తలనొప్పిగా తయారైంది ఈ ముసల్ది అంటూ తిట్టుకునేవారు. ఆ వృద్ధురాలు తన కొడుకులను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకుంది. ఆమెకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ ఆమెపై ప్రేమను చూపించేవాళ్లు కాదు. ఆమెతో సరిగ్గా మాట్లాడేవాళ్లు కూడా కాదు. ఆ వృద్ధురాలు మాత్రం ఎల్లప్పుడూ తన పిల్లలు సుఖంగా ఉండాలని ప్రార్థించేది. దేవుడా, నాకు తెలిసి నేను ఏ తప్పునూ చేయలేదు, కానీ నాకే ఎందుకిలా జరుగుతుంది? నేను ఈ వయసులో ఇంకా ఎన్ని కష్టాలు పడాలి? నాకు ముక్తిని ప్రసాదించు దేవుడా అంటూ భగవంతుడి దగ్గర కూర్చుని ఏడుస్తుంది. ఒకరోజు ముగ్గురు కోడళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ వేరువేరు కాపురాలు పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆస్తులను సమానంగా పంచుకుని ఎవరికి వారు సుఖంగా జీవించాలనుకున్నారు. వేరు కాపురం పెడితే మనకి నచ్చినట్టు జీవించొచ్చు, అలాగే ఈ వృద్ధురాలు చేసే అనవసరమైన ఖర్చు నుండి మనం తప్పించుకోవచ్చు అంటూ ఆ ముగ్గురు కోడళ్ళు ఆలోచించారు. వెంటనే చిన్న కోడలు తన భర్త వద్దకు వెళ్ళి, చూడండి, ఇక కలిసి ఉండడం నా వల్ల కాదు. మన పిల్లలు ఇంకా చిన్నగా ఉన్నారు. మనం వేరు పడితే మన పిల్లల్ని మనం ఎంతో గొప్పగా పెంచుకోవచ్చు. ఇష్టం వచ్చినవన్నీ వండుకుని తినవచ్చు. అలాగే అత్తగారు చేసే అనవసరమైన ఖర్చు నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. ఇక మనం వేరు కాపురం పెడదాం, లేదంటే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని అంటుంది.
ఇక రెండవ కోడలు కూడా తన భర్తతో, చూడండి, మనం ఎలాగైనా వేరు కాపురం పెట్టవలసిందే, మనకు నచ్చినట్టుగా మనం జీవిద్దాం, అందరితో కలిసి ఉంటే మనం సొంతంగా ఏ పనిని చేయలేము, ఎక్కువ ధనాన్ని సంపాదించలేము, అందుకే వేరుపడి స్వతంత్రంగా మనం వ్యాపారం చేసుకుందాం అని అంటుంది. ఇక పెద్ద కోడలు కూడా తన భర్త వద్దకు వెళ్ళి, చూడండి, మన పిల్లలు వివాహ వయసుకు వచ్చారు, ఇక మనం ఇక్కడే ఉంటూ ధనమంతా వృధాగా ఖర్చు చేసుకుంటూ ఉంటే మనం ముందుకు ఎదగలేము. అత్తగారు చేసే అనవసరపు ఖర్చు కూడా మనకు భారంగా మారిపోయింది, అందుకే మనం వేరు కాపురం పెడదామండి అంటుంది. ఇలా ముగ్గురు కోడళ్ళు వాళ్ల భర్తలకు అన్ని విధాలా నచ్చజెప్పి ముగ్గురిని ఒప్పించారు. వాళ్ళు కూడా వేరుగా ఉండడానికి ఒప్పుకున్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఊరి పెద్ద మనుషులను ఆస్తులు పంచడానికి పిలిపించారు. ఆ పెద్ద మనుషులు ఇంటిని ముగ్గురికి 3 భాగాలుగా విభజించారు. ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిని వృద్ధురాలికి పంచి ఇచ్చారు. ఇంట్లోని వస్తువులను కూడా 4 భాగాలుగా పంచుతారు. వృద్ధురాలు ఒకతే ఉంటుంది కాబట్టి ఆమెకు తక్కువ భాగం, అలాగే తక్కువ వస్తువులను ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ పెద్ద మనుషులు ఆ వృద్ధురాలిని ఎవరు చూసుకుంటారో వారికే ఆ 4వ భాగం వస్తుంది అని అంటారు. అప్పుడు చిన్న కోడలు, మా అత్తగారిని నేనైతే నా దగ్గర ఉంచుకోను, ఆమె చాలా ఖర్చు చేస్తుంది, అన్నీ కూడా అనవసరమైన ఖర్చులే చేస్తుంది, నాకు చిన్నపిల్లలున్నారు, ఆమెను పోషించే అంత ధనం మా దగ్గర లేదు అని అంటుంది. అప్పుడు రెండవ కోడలు, నేను కూడా మా అత్తగారిని నా వద్ద ఉంచుకోలేను అంటుంది. ఇక పెద్ద కోడలు కూడా అత్తగారిని తన వద్ద ఉంచుకోవడానికి ఒప్పుకోలేదు. ముగ్గురు కుమారులు ఇదంతా చూస్తూ ఉన్నా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. ఇక వృద్ధురాలు అందరూ ఉన్నా ఒంటరిగానే మిగిలిపోయింది. ఇక ఊరి పెద్ద మనుషులు ఆమెను ఒంటరిగానే ఉండమని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ముగ్గురు కోడళ్ళు ఎంతో సంతోషంగా వారి వారి భాగాలలో వారికి కేటాయించిన వస్తువులు పెట్టుకుని సంతోషపడ్డారు. వృద్ధురాలు ఒంటరిగా ఇంటి వెనకాల ఉన్న గదిలో ఆ చిన్న గదిలోనే భగవంతుణ్ణి పూజిస్తూ ఉండేది. ఇక రోజులు గడిచిపోతున్నాయి. ఆ వృద్ధురాలికి భోజనం కూడా సరిగా ఉండేది కాదు. ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోయాయి. అయినా కూడా భగవంతుణ్ణి పూజించడం మాత్రం ఆపడం లేదు. కేవలం ఇంటి ముందు ఉన్న తులసి ఆకులతో, ఉసిరికాయలతో నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్నే చుట్టుపక్కల వారికి పంచేది. కొడుకులు కోడళ్ళు ఎవరూ కూడా ఆమెతో మాట్లాడేవారు కాదు. ఆ వృద్ధురాలు, ఓ భగవంతుడా, నాకెందుకిన్ని కష్టాలనిచ్చావు? నాకు ముక్తిని ప్రసాదించు, నాకు బ్రతకాలని లేదు నాయనా, అలాగే నా కొడుకులకు మంచి దారులు చూపించు అంటూ ప్రతిరోజూ వేడుకునేది. ఒక పూట తింటూ మరొక పూట ఉపవాసం ఉంటూనే రోజులు గడుపుతుంది. ఒకరోజు ఉదయాన్నే ఒక యువకుడు ఆ వృద్ధురాలి ఇంటికి వచ్చి నిలబడ్డాడు. ఆ యువకుడిలో ఏదో ఒక గొప్ప తేజస్సు ఉంది.
నాయనా, నువ్వు ఎవరు అంటూ అడిగింది ఆ వృద్ధురాలు. ఆ యువకుడు, అవ్వా, నన్ను గుర్తుపట్టలేదా? నేను నీకు కావలసిన వాడిని, నేను నీ తమ్ముడు కొడుకుని. నువ్వు మా ఇంటికి వచ్చి చాలా సంవత్సరాలయ్యింది కదా, అందుకే నన్ను గుర్తించడం లేదు. నా పేరు మహావీర్. నా తండ్రి నీ గురించి విని నీకు సహాయం చేయడానికి నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్తాడు. అతన్ని చూసి ఆ వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. నాయనా, నిజమా? నువ్వు నా తమ్ముడు కొడుకువా? నిజంగా నువ్వు నాకు సహాయం చేయడానికి వచ్చావా అంటూ అతనిని పట్టుకుని బోరున ఏడ్చింది. అతడిని లోపలికి పిలిచి నీళ్ళిచ్చింది. అప్పుడు ఆ యువకుడు తన వెంట తెచ్చిన వంట సామాగ్రి, అలాగే పూజా సామాగ్రి, తినడానికి మంచి ఆహారం కూడా సంచిలోంచి తీసి ఇస్తాడు. అవ్వా, ఇవన్నీ కూడా నీకోసమే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక నువ్వు ఇప్పటినుంచి ఏవీ బాధపడకు. నేను నీకు ప్రతిరోజూ అన్నీ తీసుకువచ్చి ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా, నీకు చాలా చాలా ధన్యవాదాలు. ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. నీకోసం నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆ యువకుడు ఆమెకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వృద్ధురాలు ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెబుతూ, దేవుడా, నువ్వు నా ప్రార్థనలు అన్నిటినీ విన్నావు, ఆకలి తీరే మార్గం చూపించావు, నిన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ అన్యాయం చేయవని నిరూపించుకున్నావు అంటుంది. ఇక అప్పట్నుంచి ఆమెకు ప్రతిరోజు మంచి మంచి భోజనం లభిస్తుంది. ఆమె ముందుకంటే ఎక్కువగా పూజలు చేస్తూ ప్రసాదాలు పంచుతుంది. పండితులను పిలిచి ముందుకంటే ఎక్కువగా దానాలు చేస్తుంది. ఇదంతా చూస్తున్న ముగ్గురు కోడళ్లకు ఆమెను చూసి ఈర్ష్య కలుగుతుంది. వాళ్ళిలా ఆలోచిస్తారు, అసలు ఈమె ఇంత మంచి భోజనం, ఇంత ధనం ఎక్కడి నుంచి తెస్తుంది? ఆమె వద్ద సంపాదించేవారు కూడా ఎవరూ లేరు కదా. ఆమె ఇంత సంతోషంగా ఎలా ఉంది? ముందుకన్నా ఇప్పుడు మంచి మంచి ప్రసాదాలు చేసి అందరికీ పంచుతుంది. ఇంతకు ముందుకన్నా ఎక్కువ దానధర్మాలు కూడా చేస్తుంది. ఇదంతా చూసి వాళ్లకు లోలోపల ఈర్ష్యాద్వేషం కలుగుతాయి. మనం మన అత్తని ఒంటరిగా వదిలేస్తే ఆకలితో చచ్చిపోతుంది అని అనుకున్నాం, కానీ ఆమె ముందుకన్నా ఇప్పుడే ఆరోగ్యంగా ఉన్నట్టుందే. మనమందరం ఒక్కసారి మన అత్త ఇంటికి వెళ్ళి చూద్దాం అని అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే వృద్ధురాలు తీర్థయాత్రల కోసం వెళుతుంది. అదే అదునుగా భావించి ఆ ముగ్గురు కోడళ్ళు ఆ వృద్ధురాలి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అక్కడ ఉన్న వాటిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. అక్కడ అన్ని రకరకాలైన వస్తువులు, ఆహార పదార్థాలు సంచులు సంచులుగా నిండి ఉంటాయి. అప్పుడు ఆ ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు, చాలా తెలివైంది మన అత్త, ఆకలితో చచ్చిపోతుందనుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తే ఆమె ఇంట్లో కుప్పలు కుప్పలుగా ధాన్యం నిలవలు ఉన్నాయి. ఆమె ఏ పని చెయ్యదు కదా, మరి ఇవన్నీ ఆమెకి ఎలా లభించాయి? ఇవన్నీ కూడా మనం ఇంట్లో లేనప్పుడు మన వద్ద దొంగతనం చేసి ఉంటుంది. దొంగతనం చేసి కూడా ఏమీ తెలియనట్టుగా అందరి ముందు నటిస్తుంది. మనం ఇలాగే ఈమెను వదిలేస్తే మన వద్ద ఉన్న అన్నిటినీ దొంగతనం చేసేస్తుంది. ఆమెకు మనం సరైన గుణపాఠం చెప్పాలి అనుకుంటారు. అప్పుడు ఆ ముగ్గురు కోడళ్ళు అన్ని వస్తువులను సంచులలో నింపుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. ఆహార పదార్థాలన్నీ ఎత్తుకుపోతారు.
తులసి ఆకులు కనిపించాయి. ఆ తులసాకులను ఆ వృద్ధురాలు నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా అందరికీ పంచేది. వాటిని చూడగానే వీళ్ళకి విపరీతమైన కోపం వచ్చింది. ఈ పూజలు, వ్రతాలు, ప్రసాదాలు, దానాలు చేసి ఇన్ని రోజులు మన ధనమంతా వృధా చేసింది అంటూ ఆ తులసాకులను అలాగే ఆమె పూజ చేసుకునే సామాగ్రిని అంతా తీసుకుని వెళ్ళి ఇంటి ముందు ఉన్న బావిలో పారేస్తారు. తరువాత అన్నిటినీ వాళ్ళ ఇంట్లోకి సర్దుకుంటారు. ఇక సాయంత్రం అయ్యింది. అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ ముగ్గురు కోడళ్ల కాళ్ళు కూడా మెల్లిమెల్లిగా కుక్క కాళ్ల ఆకారంలోకి మారిపోతాయి. అవి చూసి వాళ్ళు గజగజ వణికిపోతారు. గట్టిగట్టిగా కేకలు వేస్తారు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి చేరుకుంటారు. ఆ వింత దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అందరూ చూస్తూ ఉండగానే ఆ ముగ్గురూ కూడా పూర్తిగా కుక్కల్లాగా మారిపోయారు. పిల్లలందరూ బోరున ఏడ్చారు. అమ్మకి ఏమైంది, కుక్కలాగా ఎందుకు మారిపోతుంది అంటూ ఏడుస్తారు. భర్తలకు అస్సలు ఏమీ అర్థం కాలేదు. ఇలా ఎందుకు జరిగిందో తెలియలేదు. ఆ ముగ్గురు కుక్కల్లాగా మారి ఇంటి ముందే కూర్చుని ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ వారి భాష ఎవ్వరికీ అర్థమే కాలేదు. అందరూ అక్కడికి చేరుకుని ఆ వింతను చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఇలా ఆలోచించారు, అసలు ఏం జరిగిందో మనకు అర్థం కావడం లేదు. అమ్మ కూడా ఇంట్లో లేదు, తీర్థయాత్రలకు వెళ్ళింది. ఇక ఆమె వచ్చే వరకు వేచి చూద్దాం. అమ్మ వస్తే మనకి ఏదైనా దారి చూపిస్తుంది అని అనుకున్నారు. అలా 2 రోజులు గడిచాయి. ఆ కోడళ్ళు ముగ్గురూ కూడా కుక్కల్లా మారి బయట కూర్చుని ఉన్నారు. కొడుకులు పిల్లలు ఇంట్లో కూర్చుని బాధపడుతున్నారు. ఊర్లో ఉన్న వాళ్ళంతా ఇలా అనుకుంటారు, ఇదంతా కూడా ఆ వృద్ధురాలు చేసే పూజ మహత్యమే. ఆమెను వీళ్ళంతా చాలా కష్టపెట్టారు. కనీసం ఆమెకు తినడానికి తిండి కూడా పెట్టకుండా ఒంటరిగా వదిలేశారు. దాని ఫలితంగా వీరికి ఇలా జరిగి ఉంటుంది అని అనుకుంటారు. అందరూ కూడా ఆ వృద్ధురాలి రాక కోసమే ఎదురుచూస్తూ ఉంటారు. ఆమె మాత్రం అన్ని తీర్థయాత్రలు పూర్తి చేసుకుంటూ ఉంటుంది. ఆమెకు ఇంట్లో జరుగుతున్న ఈ విషయాలు ఏమీ కూడా తెలియవు. ఇలా నాలుగో రోజున ఆమె ఊర్లోకి ప్రవేశించింది. ఆమెను చూడగానే కొంతమంది ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీ ఇంట్లో ఏదో వింత జరుగుతుంది. అందరూ చూస్తూ ఉండగానే మీ ముగ్గురు కోడళ్ళు కూడా కుక్కల్లాగా మారిపోయారు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. నీకోసమే అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్తారు. అది విన్న ఆ వృద్ధురాలు ఆశ్చర్యపోతుంది. ఇది ఎలా సాధ్యం? ఒక మనిషి అందరూ చూస్తుండగానే కుక్కలాగా ఎందుకు మారిపోతారు అనుకుని భయపడుతూ వేగంగా తన ఇంటికి చేరుకుంది. ఊరందరూ అక్కడ నిలబడి ఆ వింతను చూస్తున్నారు. ఆ వృద్ధురాలు తన కొడుకులను పిలిచి, ఏం జరిగింది నాయనా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు ఏడుస్తూ, అమ్మా, మమ్మల్ని క్షమించు, మా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది. మా భార్యలు ముగ్గురూ కూడా నువ్వు లేనప్పుడు నీ ఇంట్లోకి వెళ్ళి అన్ని వస్తువులను ఎత్తుకుని వచ్చి మా ఇంట్లో పెట్టుకున్నారు. అలాగే కొన్ని వస్తువులను బావిలో పారేశారు. అలా జరిగిన కొద్దిసేపట్లోనే ఆ ముగ్గురు కుక్కల్లాగా మారిపోయారు. వాళ్లను మళ్లీ మనుషుల్లాగా ఎలా మార్చాలో, అసలు వాళ్ళు మళ్లీ మనుషుల్లాగా అవుతారో లేదో కూడా మాకు తెలియడం లేదు. చాలా భయంగా ఉందమ్మా అంటూ ఏడుస్తారు.
నాయనా, మీరు భయపడకండి, ఆ భగవంతుడు ఏం చేసినా మంచికే చేస్తాడు అంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించింది. నాయనా, గంగానది ఒడ్డున ఒక సాధువు ఉంటాడు. ఆ సాధువు చాలా గొప్పవాడు, గొప్ప తపశ్శక్తి కలవాడు. ఆయన దీనికి ఏదైనా పరిష్కారం చూపిస్తాడు అని అంటుంది. ఇక ఆ ముగ్గురు కొడుకులు గంగానది ఒడ్డుకు వెళ్ళి ఆయనకి జరిగింది చెప్పి ఆయనని ఇంటికి తీసుకువస్తారు. అప్పుడు ఆ సాధువు వృద్ధురాలు చెప్పినది విని ఆ కుక్కల్లాగా మారిన కోడళ్లను దీర్ఘంగా చూసి ఇలా అంటాడు. అమ్మా, ఈ జరిగిందంతా కూడా నీ పూజా ఫలితమేనమ్మా. నువ్వు మహాభక్తురాలివి. వాళ్ళు నిన్ను అవమానించి పూజా సామాగ్రిని బావిలో పరేశారు. అందుకే ఇలా జరిగింది. ఇదంతా కూడా వాళ్ళ కర్మ ఫలితం. అందుకే వాళ్ళు కుక్కలుగా మారి అనుభవిస్తున్నారు. కానీ మీరు భయపడకండి, దీనికి ఒక పరిష్కారం ఉంది. మీరు ప్రయత్నం చేస్తే మీకు తప్పకుండా ఫలితం దక్కవచ్చు. మీరు మీ ఇంట్లో ఒకరోజు పూజ చేసి నువ్వు స్నానం చేసిన నీటితో మీ కోడళ్లకు స్నానం చేయించాలి. అలాగే కొంతమందిని ఇంటికి పిలిచి అన్నదానం చెయ్యాలి. అలా వాళ్ళు తినగా మిగిలిన అన్నాన్ని వీళ్ళు తింటే వీళ్ళకి పూర్వరూపం వస్తుంది అని అంటాడు. ఇక వృద్ధురాలు ఆ సాధువుకు ధన్యవాదాలు చెప్పి పూజకు ఏర్పాట్లు చేయడం మొదలుపెట్టింది. తన ముగ్గురు కొడుకులు కూడా ఆ పూజకు సహాయం చేస్తారు. ఇక వృద్ధురాలు గంగానదికి వెళ్ళి స్నానం చేసి కొద్దిగా నీటిని తెచ్చి ఇంట్లో ఉంచేది. ఇలా 5 రోజులు చేసింది. ఆమె మహావిష్ణువుకు లక్ష్మీదేవికి గొప్పగా పూజలు చేసింది. ఇదంతా కూడా కోడళ్ళు చూస్తూనే ఉన్నారు. కానీ ఏమీ చేయలేకపోయారు. తమ పిల్లల్ని చూసి ఏడుస్తారు. వాళ్ళు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడతారు. పిల్లలు వాళ్ళ దగ్గరికి కూడా రావడం లేదు. ఇక 5వ రోజున ఆమె తెచ్చిన గంగాజలంతో ఆ ముగ్గురు కోడళ్లకు స్నానం చేయించింది. అయినా కూడా వారిలో ఏ మార్పు రాలేదు. అందరికీ లోపల భయం కలుగుతుంది. అదే రోజు పూజ చేసి బ్రాహ్మణులను మరికొంతమందిని ఇంటికి పిలిచి వారికి భోజనాలు పెట్టి వాళ్ళు తినగా మిగిలిన భోజనాన్ని కోడళ్లకు పెడుతుంది. ఇక భగవంతుణ్ణి వేడుకుంటుంది. ఓ భగవంతుడా, నా కోడళ్లు చేసిన తప్పులను క్షమించు, వారికి పూర్వరూపాన్ని ప్రసాదించు, నా పూజాఫలం వాళ్ళకి లభించేలా చూడు తండ్రి అంటూ వేడుకుంటుంది. కోడళ్లు కూడా ఆ భగవంతుణ్ణి వేడుకుంటారు. బ్రాహ్మణులు మిగతా వాళ్ళు వదిలిన భోజనాన్ని వాళ్ళు తింటారు. ఇక పూజ చేసిన తులసి నీళ్లు కూడా వారిపై జల్లుతుంది ఆ వృద్ధురాలు. ఇక అందరూ చూస్తుండగానే వాళ్ళు కుక్కల రూపం నుండి మెల్లిమెల్లిగా పూర్వరూపంలోకి మారిపోతారు. పూర్వరూపంలోకి మారిపోగానే వాళ్ళు చేసిన తప్పులు తలుచుకుని అందరి ముందు సిగ్గుతో తలదించుకుంటారు. ఇక అందరూ ఆ వృద్ధురాలు కాళ్ల మీద పడి, అత్తగారు మమ్మల్ని క్షమించండి, మేం మీకు చాలా అన్యాయం చేశాం, మేము చేసిన కర్మలకు ఫలితాన్ని అనుభవించాము, ఇక ఇప్పటి నుంచి మిమ్మల్ని బాగా చూసుకుంటాము, మీకు ఏ కష్టం రాకుండా చూస్తాము అని అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, చూడండి, ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేశాడు, ఇప్పటికైనా మీరు భక్తితో పూజలు చెయ్యండి, దానధర్మాలు చెయ్యండి, ఆ పుణ్యఫలితం మీకు ఏ కష్టం రాకుండా చేస్తుంది అంటుంది. అప్పుడు ఆ ముగ్గురు కోడళ్ళు, సరే మీరు చెప్పినట్టే చేస్తామత్తయ్య అని అంటారు. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఆ వృద్ధురాలికి సహాయం చేసిన ఆ యువకుడు అక్కడికి చేరుకుంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, అందరూ చూడండి, ఈ యువకుడు నా తమ్ముడు కుమారుడు, ఇతడే నాకు అన్ని వస్తువులను పూజా సామాగ్రిని తెచ్చి ఇస్తున్నాడు అని చెప్తుంది. ఆ వృద్ధురాలు మాటలు విని అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వారికి అక్కడ ఏ యువకుడూ కనపడలేదు. ఆ వృద్ధురాలికి మాత్రమే ఆ యువకుడు కనిపిస్తున్నాడు. అప్పుడు ఆమె కొడుకులు, అమ్మా, మాకు ఏ యువకుడూ కనిపించడం లేదు, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఏంటి నాయనా, నువ్వు ఎవరికీ కనపడడం లేదంట, అసలు నువ్వు ఎవరు, నాకు ఎందుకు సహాయం చేశావు అంటూ అడుగుతుంది. ఆ మాటలు వినగానే ఆ యువకుడు నవ్వుతూ అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇదంతా చూసిన వృద్ధురాలికి పూర్తిగా అర్థమైపోతుంది. నాకు సహాయం చేసింది వేరే ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. నేను కష్టాల్లో ఉన్నానని నాకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాడు అంటూ ఎంతో ఆనందపడుతుంది. ఎవరికీ ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక అప్పటి నుంచి అందరూ కలిసే ఉంటున్నారు. పూజలు వ్రతాలు చేస్తూ అత్తగారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దానధర్మాలు చేస్తున్నారు. అందరూ సుఖశాంతులతో జీవిస్తున్నారు. వీడియో పూర్తిగా చూశారంటే ఈ కథ మీకు బాగా నచ్చినట్టుంది కదూ. అయితే ఒక లైక్ చేసి nithyaarchanaను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.